అస్సలాము అలైకుం ఎవరివన్. ఇవాళ అయితే నేను ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి గోంగూర ఎండు రొయ్యలు అంటారు. ఇది ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలామంది ఇష్టంగా తింటారు ఇది రెసిపీ అయితే. ఫస్ట్ అయితే రొయ్యల్ని మేము హాట్ వాటర్లో నానబెట్టి వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాము. గోంగూరని కోసి పక్కకు పెట్టుకున్నామండి కడిగి. అట్లాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోస్ కోసి పక్కకు పెట్టుకున్నాము. రొయ్యల్ని వాష్ చేసి ఒక సపరేట్ గిన్నెలోకి తీసేసుకున్నాము. అయితే రొయ్యల్ని ఫస్ట్ హాట్ వాటర్లో వాష్ చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అలా టెన్ మినిట్స్ అలా వదిలేసామనుకోండి అవి సాఫ్ట్ అయిపోతాయి. ఎందుకంటే డ్రై అయి ఉన్నాయి కాబట్టి మళ్ళీ సాఫ్ట్గా అవ్వడానికి కొంత టైం తీసుకుంటుంది కాబట్టి హాట్ వాటర్లో వేస్తే త్వరగా సాఫ్ట్ అయిపోతుంది. అలాగే రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి నార్మల్ వాటర్తో. వాష్ చేసుకున్నాక ఆ ప్రాసెస్ అనేది మనం స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే కడాయి తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయినాక ఏవైతే డ్రై ప్రాన్ తీసుకున్నామో, ఎండి రొయ్యలు తీసుకున్నామో అవి దీంట్లో వేసి ఆయిల్లో వేసేసి, అంటే వితౌట్ వాటర్ ఆయిల్లో వేసేసి ఇవి మంచిగా ఫ్రై అయ్యే వరకు కూడా, క్రిస్పీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలి మనము. ఈ ఫ్రై చేసుకునే టైంకి ఒక నిమిషం రెండు నిమిషాలు అలా టైం పట్టేస్తుందండి. ఈలోపు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కుకింగ్ అంతా కూడా ఎప్పుడైనా లో ఫ్లేమ్లో జరిగితేనే కుకింగ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అది హై ఫ్లేమ్లో చేసేసారనుకోండి కంగారు కంగారులా ఒకవేళ లోపల కుక్ అవ్వదు, బయట క్రిస్పీ వచ్చేస్తుంది, లేదు అంటే మాడిపోతూ ఉంటుంది. సో మీరు కుక్ చేసేటప్పుడు జాగ్రత్తగా కుక్ చేసుకోండి. సో దీంట్లో నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసాను నేను. ఇవన్నీ వేసేసిన తర్వాత ఆ రొయ్యలతో పాటునే, రొయ్యలు ఉండంగానే ఆ రొయ్యల దాంట్లోనే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసాము. రొయ్యలు సపరేట్ చేయలేదండి. ఇవన్నీ ఇప్పుడు ఉల్లిపాయలు వేయగానే వాటర్ వచ్చేస్తుంటుంది. వాటర్ ఉల్లిపాయ నుంచి ఆల్రెడీ వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఈ ఉల్లిపాయ అనేది కంప్లీట్గా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేసే వరకు కూడా మనం ఈ కుక్ చేసుకోవాలి. దీంట్లో ఈలోపు మనము ఏమేమి యాడ్ చేసుకోవాలంటే పసుపు వేసుకోవాలి. తర్వాత దీంట్లో మేము గల్లుప్పు వేస్తాము, రాళ్ళుప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు. ఈ ఉప్పు సాల్ట్ వేయకుండా ఈ ఉప్పు వేస్తున్నాము. ఎందుకంటే గోంగూర ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి ఎంత వేస్తామనేది సాల్ట్ ఐడియా ఉండదు. సో గల్లుప్పు అయితే సమానంగా వేసేయవచ్చని గల్లుప్పు వేసుకున్నాం మేము. ఇది మూత పెట్టుకొని అప్పుడప్పుడు మీరు చెక్ చేసుకుంటూ ఒక నిమిషం నిమిషం పట్టేస్తుందండి. పది ఒక నిమిషం పాటు అలా కుక్ చేస్తూ ఉండాలి. ఎందుకు అంటే ఆ ఉల్లిపాయ అనేది కంప్లీట్గా దీంట్లో మగ్గిపోవాలి. కంప్లీట్గా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకుంటేనే ఈ గోంగూర ఎండు రొయ్యలకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి.
మీరు చూస్తున్నారు కదా, ఇప్పటికీ నేను రెండు మూడు రెండు సార్లు లిడ్ క్లోజ్ చేసుకొని ఓపెన్ చేసుకొని చెక్ చేసుకుంటూ ఉన్నాను. అలా ఓపెన్ చేసుకొని చెక్ చేస్తే అంతా ఈవెన్గా కుక్ అవుతూ ఉంటుంది, అక్కడ మాడిపోకుండా కుక్ అవుతూ ఉంటుందండి. ఉల్లిపాయలు మగ్గే వరకు కూడా మనం మగ్గ పెట్టుకోవాల్సి ఉంటుంది ఈ కర్రీని. ఈలోపు టమాటాలు మీరు కావాల్సిన షేప్లో కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి టమాటాలను కూడా. ఈ టమాటాలు ఇది ఏదైతే ఉల్లిపాయ కలర్ షేడ్ అయిందో దాని తర్వాత దీంట్లో యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా దీంట్లో కుక్ అవ్వాలి ఉల్లిపాయ అనేది. ఉల్లిపాయ అప్పుడప్పుడు తిప్పుకుంటూ మీరు చెక్ చేసుకుంటూ కలర్ షేడ్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ కలర్ అనేది షేడ్ అయిపోతుంది. ఇంకా షేడ్ అయ్యే వరకు కూడా మనం దీన్ని కుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎప్పుడైతే ఉల్లిపాయ మంచిగా ఫ్రై అవుతుందో అప్పుడు కర్రీ అనేది టేస్ట్ వస్తుందండి. సో చూస్తున్నారు కదా కలర్ ఎలా షేడ్ అయిపోతుందో. సో ఇలాగా లో ఫ్లేమ్లో మీరు చిన్నగా కుక్ చేసుకుంటే, ఒకవేళ హై ఫ్లేమ్ పెట్టుకున్నా కూడా మీరు పక్కన ఉండి మీరు కొంచెం తిప్పుకుంటూ చెక్ చేసుకుంటూ కుక్ చేసుకునే విధంగా అయితేనే హై ఫ్లేమ్లో పెట్టుకోవాల్సింది. లేదు అంటే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవడం బెటర్ అని నేను చెప్తాను. If in case మీరు ఒక నిమిషం అటు పక్కకు వెళ్ళినా లేదంటే ఈలోపు వేరే పని చేస్తున్నా అది చేస్తున్నప్పుడు మీకు లో ఫ్లేమ్లో అయితే మాడిపోదు. సో ఈవెన్గా కుక్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో దీంట్లోకి మనం టమాటో కూడా యాడ్ చేస్తున్నామండి. ఈ టమాటో కూడా యాడ్ చేసి ఈ టమాటో మొత్తం మంచిగా మిక్స్ అయ్యే వరకు కూడా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కలర్ చూసారు కదా, కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. మీకు ఉల్లిపాయ గోల్డ్ కలర్లో వచ్చేసింది మొత్తం కూడా. సో ఈ ఈ స్టేజ్ వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి ఉల్లిపాయని. ఆ తర్వాత దీంట్లో టమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాము. ఈ టమాటా మగ్గే వరకు, మా టమాటా అనేది నేను చిన్న చిన్న ముక్కలు కోసేసాను కాబట్టి త్వరగా మగ్గిపోతుంది. ఇది లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుంటే ఏదైనా ఫాస్ట్గా కుక్ అవుతుందండి. ఇలా కుక్ అవుతూ ఉంది కదా, దీన్ని టమాటాని ఇంకొంచెం కుక్ అయ్యే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. ఈ కుక్ అయ్యేలోపు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఇంకే విధంగా చేయొచ్చు, లేదంటే నేను చేసిన దాంట్లో మిస్టేక్ ఏమైనా ఉందేమో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దీంట్లోకి ఇప్పుడు గోంగూర వేసేస్తున్నాము. ఫ్రెష్ గోంగూర తీసుకున్నాము మేము. ఈ గోంగూర మంచిగా దీంట్లో మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకున్నాక ఈ గోంగూర మొత్తం దీంట్లో మగ్గిపోవాలి. ఇది ఫ్రెష్ గోంగూరే కాబట్టి చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. గోంగూర మామూలుగానే ఆకుకూర చాలా త్వరగా మగ్గుతుందండి, మగ్గిపోతుంది కాబట్టి మీరు ఎక్కువ సమయం దీని మీద పెట్టి కుక్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. గోంగూర చాలా మంచిది హెల్త్కి. దీంట్లో చాలా ఐరన్ కంటెంట్ ఉంటుందండి.
మీకు కుదిరినప్పుడు తీసుకోండి, అలా అని ఫ్రీక్వెంట్గా తీసుకోకండి. గోంగూర చాలా హీట్. దీనికి లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకున్నాము. చూసారా మగ్గిపోయింది, ఎంతో టైం తీసుకోలేదండి. ఇలాగా లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుంటూ ఉండే తర్వాత ఇలా తిప్పుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు, లేదు అంటే మాడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇలా కుక్ అవుతూ ఉన్నప్పుడు మళ్ళీ మీరు చెక్ చేసుకుంటూ ఉండండి, ఏ ఆకు ఇంకొంచెం ఉడకాలా లేదా అని. మాదైతే ఆకు కంప్లీట్గా స్మాష్ అయిపోయింది. చూస్తున్నారు కదా, అలా గంటతో అనంటే మొత్తం చిదిరిపోతుంది అనమాట. కాకపోతే వాటర్ కొంచెం ఉంది. ఈ వాటర్ కుక్ అయ్యే వరకు కూడా మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ కుక్ అయ్యేటప్పుడు మీరు కారం అయినా వేసేసుకోవచ్చు. కారం వేసి కొంచెం వాటర్ ఉండగానే కారం వేసేసుకుంటే మగ్గిపోతుందండి. ఇది మసాలా కారం వేసాం మేము. సో ఇది దీంట్లో వాటర్ ఉంది కాబట్టి త్వరగా మగ్గిపోతుంది ఇంకా దీంట్లో ఫాస్ట్గా. ఇది కారం వేసినాక ఒక్క నిమిషం పాటైనా మనం కుక్ చేసుకోవాలండి. కారం వేసినామంటే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ స్టాప్ చేయకూడదు. ఎందుకు అంటే కారం వాసన వచ్చేస్తూ ఉంటుంది కుక్ చేసిన కర్రీ ఏదైనా సరే. సో ఇలా మొత్తం మంచిగా వేసి వెల్లుల్లిపాయ కూడా వేసింది మా మమ్మీ. వేసి మంచిగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం దీన్ని. ఇది మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం పాటు అలా కుక్ చేసుకోండి. ఇది కుక్ చేసుకో అలా ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే కారం స్మెల్ అనేది ఆల్రెడీ వెల్లుల్లిపాయ వేసాం కాబట్టి కారం స్మెల్ అనేది ఏం తెలియదు మీకు అంతా. కాకపోతే కారం ఏదైతే వాటర్ కొంచెం కన్సిస్టెన్సీ ఉందో, ఈ కారం వేసే ముందు చెప్పాను మీకు, వాటర్ ఉండగా కొంచెం వేసు వాటర్ కారం వేసుకుంటే త్వరగా కారం అనేది దీంట్లో మగ్గిపోతుంది. అట్లాగే కర్రీ కూడా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఎంతమందికి ఇష్టమో గోంగూర ఎండు రొయ్యలు నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే అందరూ ఇష్టంగా తింటారండి. ఈవెన్ అంటే తినకూడదు ఇవాళ రైస్ వద్దు అనుకున్న వాళ్ళు కూడా తింటారేమో, అంత మంచిగా చేస్తారు మా మమ్మీ. సో ఇదైతే ఇవాళ రెసిపీ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ట్రై చేసి రైస్ని ఎంజాయ్ చేయండి, కర్రీని ఎంజాయ్ చేయండి అండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.